ఆషాఢ మాసంలో తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు చెప్తారు. అది ఎందుకంటే ఇప్పుడు తెలుసుకుందాం. అసలు గోరింటాకు ఇష్టపడని అతివలంటూ ఉండరు కదా. పార్వతీదేవి రుధిరాంశతో జన్మించేదే గోరింటాకు. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆడుతుంటే ఆ సమయంలో ఆవిడ రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్కలు నేలకు తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింత గుర్చి చెలులు పర్వతరాజు హిమవంతుడికి చెప్తారు. ఆయన సతీ సమేతంగా ఆ వింతను చూసేందుకు వస్తాడు అక్కడికి. అంతలోనే పెద్ద చెట్టు అయ్యాయి. ఆ వృక్షాన్ని చూస్తాడు. నా వలన లోకానికి ఏ విధమైన ఉపయోగం కలదని ప్రశ్నిస్తుంది. ఇంతలో పార్వతీదేవి చిన్నతనపు చిలిపితనంతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. వెంటనే ఆమె లేత చేతులు ఎర్రగా కందిపోతాయి. పార్వతి తల్లిదండ్రులు అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయని బాధపడుతుండగా ఆ పార్వతీదేవి విధమైన బాధ కలగలేదు. పైగా నాకు ఇది చేతులకు అలంకారంగా కూడా కనిపిస్తోందని చెప్తుంది. ఓ పర్వతరాజు హిమవంతుడు స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ మానవ లోకంలో ఈ వృక్షంగా ప్రసిద్ధి చెందుతుందని ఆ వృక్షాన్ని ఆశీర్వదిస్తాడు. అదీ కాక గౌరీదేవికి ఇష్టమైన వృక్షంగా ఆ పేరు మీదుగా గోరింటాకుగా ఆ వృక్షాన్ని పిలవడం మొదలు పెడతారు. అది కాస్త కాలక్రమేణా అలంకారంగా చేతులకు పెట్టుకోవటంతో గోరింటాకుగా మారిపోయింది. అంతేకాదు, గౌరీదేవిని వర్ణం కాళ్ళు చేతులకు అలంకారం వస్తువుగా ఉపయోగపడుతోంది కనుక అదే నీ జన్మకు సార్థకత అని ఆ వృక్షానికి వరం కూడా ఇస్తుంది. అప్పటి నుంచి జనులు ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటూ అలంకార వస్తువుగా ఉపయోగించడం ప్రారంభించారు. అదే సమయంలో కుంకుమకు ఓ సందేహం కలుగుతుంది. నుదుట కూడా ఈ ఆకు పసరునే బొట్టుగా పెట్టుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని చెప్పి భయపడుతుంది కుంకుమ. ఈ విషయమే గౌరీదేవికి చెప్పగా గోరింటాకు నుదుటిన పెడితే పండదని చెప్తుంది అమ్మవారు. కావాలంటే పరీక్షించి చూడండి అని గోరింటాకు నిజంగానే నుదుటన పెట్టుకున్నా కూడా పండదు. స్త్రీల ఆరోగ్యానికి ఔషధంలా కూడా పనికొస్తుంది ఇది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తగ్గిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరేవేసే ప్రధాన నాడులు ఉంటాయి. అంతేకాదు, ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయని పెద్దల మాట. మంచి భర్త రావటానికి గోరింటాకు గల సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోన్ల పనితీరు చక్కగా ఉంటే దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. ఆ అందంగా ఉండే అతివలు సున్నితమైన తమ లేత చేతులకు ఈ గోరింటాకును పెట్టుకుంటే బాగా పండి చేతులు మరింత అందంగా కనిపిస్తాయి. అలా పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యంగా ఉంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఆమె దాంపత్యం చాలా బాగుంటుంది. దీంతో భర్త కూడా ఆమెను బాగా ప్రేమిస్తాడట. ఈ దూరదృష్టితోనే బాగా పండితే మంచి మొగుడు వస్తాడని మన పెద్దలు చెప్తుంటారు. ఈ చెట్టు సంవత్సరానికో మారు పుట్టింటికి పోతుందట. ఆషాఢమాసం అక్కడ ఉన్నప్పుడు ఆ కూడా పని తనని మర్చిపోకుండా పెట్టుకోవాలనే పార్వతీదేవిని కోరిందట. అందుకనే అందరూ ఆషాఢమాసం రాగానే గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అంటే ఈ గోరింటాకు కూడా సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి వెళ్తుంది కాబట్టి ఆ నెల మాసంలో అందరూ మర్చిపోతారేమో అని ఆషాఢ మాసంలో తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలనే నియమము ఏర్పడిందని కూడా తెలుస్తుంది.